మండలి వారు గత మూడు రోజులుగా స్వామివారికి సమర్పించినటువంటి లడ్డూల్లో భాగంగా పది కిలోల లడ్డు, ఈ లడ్డూని సమర్ స్వామివారికి సమర్పించిన వారు ఆపతి మత్తయ్య గారు అల్లుడు మచ్చ అశోక్ కుమార్ గారు స్వామివారికి సమర్పించారు. మూడు రోజులుగా పూజలు అందుకున్న ఈ లడ్డు ప్రసాదాన్ని వేలం వేయదలిచాం కాబట్టి ఇది మూడో లడ్డు. ఒకటో లడ్డు ఒకటో లడ్డుని గిరిగారు పలుకూరు వాళ్ళు వేలం పాటలో దక్కించుకున్నారు. రెండో లడ్డును పలుకూరు పలుకూరు ఇదురు సాగు గారు డెబ్బై రెండు వేలు, మొదటి లడ్డు ఇరవై ఒక్క కిలోల లడ్డు దక్కించుకున్నారు. రెండో లడ్డు ఆర్ఆర్ బ్రదర్స్ పదహైదు కిలోల లడ్డు ముప్పై మూడు వేలకు దక్కించుకున్నారు. ఇక మూడో లడ్డు పది కిలోల లడ్డు ఆపతి మత్తయ్య గారి అల్లుడు పత్స అశోక్ కుమార్ గారు స్వామివారికి సమర్పించింది. ఇప్పుడు కమిటీ వారి పాట పదివేలు, కమిటీ వారి పాట పదివేలు, పదివేలు కమిటీ వారి పాట, పదివేలు కమిటీ వారి పాట, పదకొండు వేలు దాసరి గోపాల్ గారి పాట, పదకొండు వేలు, పన్నెండు వేలు లింగుట్ల సతీష్ కుమార్ గారి పాట, లింగుట్ల సతీష్ కుమార్ గారు పది పన్నెండు వేల రూపాయలు లింగుట్ల సతీష్ కుమార్ గారు. బ్రేజింగ్ వెంకటేష్ పదమూడు వేల రూపాయలు పది కిలోల లడ్డు సమర్పించిన వారు ఆపతి మధ్య పచ్చ అశోక్ కుమార్ గారు స్వామివారికి సమర్పించిన లడ్డు. సర్వజన గణేష్ సర్వజన గణేష్ పద్నాలుగు లింగుట్ల అశోక్ కుమార్ సతీష్. ఎర్రంనేని రామచంద్రుడు పదహైదు వేల రూపాయలు. ఎర్రంనేని రామచంద్రుడు ఎర్రంనేని రామచంద్రుడు పదహైదు వేల రూపాయలు. దాసరి గోపాల్ గారు పదహారు వేల రూపాయలు. దాసరి గోపాల్ గారు పదహారు వేల రూపాయలు. పదిహేడు వేల రూపాయలు లింగుట్ల సతీష్ కుమార్ గారు. పద్దెనిమిది వేల రూపాయలు రామచంద్రుడు, పద్దెనిమిది వేల రూపాయలు రామచంద్రుడు ఎర్రమనేని, పంతొమ్మిది వేలు దాసరి గోపాల్ గారు, ఇరవై వేలు సతీష్ లింగుట్ల, ఇరవై ఒకటి ఎర్రమనేని, ఇరవై ఒకటి ఎర్రమనేని, ఇరవై రెండు దాసరి గోపాల్, ఇరవై మూడు లింగుట్ల సతీష్ కుమార్, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎర్రమనేని రామచంద్రుడు, ఇరవై ఆరు దాసరి గోపాల్, ఇరవై ఏడు లింగుట్ల, ఇరవై ఎనిమిది గోపాల్ దాసరి గోపాల్ గారు ముప్పై వేలు, దాసరి గోపాల్ గారు ముప్పై వేలు, ముప్పై వేల రూపాయలు దాసరి గోపాల్ గారు, ముప్పై వేల రూపాయలు దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ గారు కొబ్బరి కొట్టాలు ముప్పై వేల రూపాయలు. శ్రీ సర్వజన గణేష్ ఉత్సవ సర్వజ గణనాథుని దగ్గర మూడు రోజులు పూజలు అందుకున్న మూడవ లడ్డు పది కిలోల లడ్డు ముప్పై వేల రూపాయలు దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ గారు ఒకటోసారి, ఒకటిన్నరసారి దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ గారు ముప్పై వేల రూపాయలు. దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ గారు ముప్పై ముప్పై వేల రూపాయలు. దాసరి గోపాల్ గారు పది కిలోల లడ్డు సమర్పించి స్వామికి సమర్పించిన వారు ఆపది మద్దయ్య గారు, అక్కడ పచ్చ అశోక్ కుమార్ గారు, ఆపది మద్దయ్య గారు పచ్చ అశోక్ అల్లుడు మచ్చ పచ్చ అశోక్ కుమార్ గారు సమర్పించిన లడ్డు. మూడో లడ్డు ముప్పై వేల రూపాయలు దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ రెండు రెండోసారి దాసరి గోపాల్ గారు రెండోసారి, రెండున్నరసారి, రెండున్నరసారి, రెండు ముక్కాలు సారి దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ గారు రెండు ముక్కాలు సారి పది కిలోల లడ్డు రెండు ముక్కాలు సారి దాసరి గోపాల్ గారు కొమ్మరి కొట్టాల రెండు ముక్కాలు సారి, రెండు ముక్కాలు సారి దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ గారు, దాసరి గోపాల్ గారికి వదిలిపెట్టి ఉంటారా? దాసరి గోపాల్ గారు రెండు ముక్కాలు సారి పోతుంది కొమ్మరికోట వాస్తవ్యులు. దాసరి గోపాల్ గారు వేలంపాటలో మూడు లడ్డు పది కిలోల లడ్డు తగ్గిస్తున్నారు. రైట్ పోయింది. దాసరి గోపాల్ గారు ఎనిమిది రూపాయలకు దాసరి గోపాల్ గారు దక్కించుకున్నారు. ఆయన కుటుంబ సభ్యులకు, ఆయన కుటుంబ సభ్యులు ఆయన వచ్చి లడ్డు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓం శతమానం భవతి సదా పురుష సత్యేంద్రియం భవతి దేవేంద్రియం ప్రతిష్టతి. బేతంచర్ల మండలం కొమ్మూరు కొట్టాల నివాసి దాసరి గోపాల్ గారికి పదహైదు కిలోల లడ్డు, పది కిలోల లడ్డు ముప్పై వేల రూపాయలకు చేజిక్కించుకుంటున్నారు. కావున వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకందరికీ కూడా దాసరి వంశకులకు కూడా ఎలవెలలా ఈశపుత్రుని అనుగ్రహం ఉండాలని, ఎన్నో వేలం పాటలలో పాల్గొని గణనాథ అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. రాజాది రాజాయ ప్రసయ్య సాయినే నవ మన్వే శ్రవణాయ కుర్మణి తమే కామాన్ కామ కామాయ. జై గణేష్ మహారాజ్ కో, గణేష్ మహారాజ్ కో.
చివరి లడ్డు.